ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 192వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుడు వారు కుమారుడైనటువంటి విఘ్నరాజైనటువంటి ఆ గణనాథునికి నమస్కరించి శ్రీ శివ మహాపురాణమును వర్ణించినాడని మనం నిత్యము కూడా తెలుసుకుంటున్నాం. ఒకానొకనాటి సమయమున శౌనకాది మహర్షులు నైమిషారణ్యమునందు నివసించుతూ ఉండేటువంటి ఆ మహామునులు సూత మహర్షిని శివతత్వము, శివతత్వ స్వరూప వివరణ, ఆ శివ భగవానుడి యొక్క లీలల గురించి తెలుసుకోవాలని ప్రశ్నించడం, అంత సూతుల వారు బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో ఏ విధంగా ఆ శివ భగవాన్ యొక్క తత్వము, తత్వస్వరూప వివరణ, ఆ శివ భగవాన్ యొక్క లీలలు తెలియజేసినారు అని మనము నిత్యము కూడా శివానుగ్రహం చేత తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా క్రితం రోజున మనం ఆ భగవంతుడైనటువంటి శివుని యొక్క ఆజ్ఞ చేత సప్త ఋషులు కూడా పార్వతి యొక్క ఆశ్రమానికి వెళ్ళటం, వారందరూ కూడా ఆమెకు శివుని మీద కలిగినటువంటి అనురాగాన్ని పరీక్షించడం ఆ శివాను ఆజ్ఞ చేత అలా భగవంతునికి వృత్తాంతమంతా కూడా తెలిపి తిరిగి స్వర్గానికి వెళ్ళడం అనేటువంటి ఇత్యాది అంశములను మనం ఈ రోజు నుంచి కూడా తెలుసుకోబోతున్నాం అని తెలియజేస్తూ, వాగర్ధ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. మరలా అంటున్నారు వారందరూ కూడా ఆ పార్వతి యొక్క ఈ మాటలు విన్నటువంటి మునులు నవ్వడమే కాదు, ఆ గిరిజాదేవిని గౌరవిస్తూనే సంతోషంతో కపట నాటకంతో ఆ శివ భగవాన్ యొక్క ఆజ్ఞచేత కపటంతో కూడినటువంటి అసత్యమైనటువంటి వచనాలను పలికారని తెలుసుకున్నాం. మరలా అప్పుడు ఈ రోజున బ్రహ్మదేవుడు చెబుతున్నాడు నారదంతో మరలా ఋషులు ఏ విధంగా ఆ గిరిజానందంతో సంభాషించారు అనేటువంటి విషయాలను ఆ సప్త ఋషులు అంటున్నారు. ఓ గిరిరాజ నందిని, దేవర్షి అయినటువంటి నారదుడు వ్యర్థముగా తనను తాను పండితుడు అని భావిస్తాడు. భావించి అతని యొక్క మనస్సు క్రూరత్వముతో నిండి ఉన్నది. మీరు బుద్ధిమంతులే కూడా అతని యొక్క చరిత్రను తెలుసుకోలేకపోయారా? లేక మీకు ఆయన యొక్క చరిత్రనే ఎరుంగరా? ఆ యొక్క దేవర్షి అయినటువంటి ఆ నారదుడు మిక్కిలి కపటముతో కూడినటువంటి వాక్యములను పలుకుతాడు. ఇతరుల యొక్క చిత్తాన్ని మోహమును పడవేసి మదిస్తూ ఉంటాడు. అతని యొక్క మాటలను వినటం వలన సర్వదా హానియే జరుగుతుందమ్మా. బ్రహ్మపుత్రుడైనటువంటి దక్షుని యొక్క కుమారులకు నారదుడు కపట ఉపదేశం చేశాడు. ఆ కపటోపదేశం చేయడం చేత తత్ఫలితంగా వారెవరూ కూడా తమ యొక్క తండ్రి గృహానికి తిరిగి రాలేకపోయారమ్మా. ఇట్టి పరిస్థితిని అతడు దక్షుని యొక్క ఇతర కుమారులకు కూడా కల్పించాడు. వారు కూడా ఆయనను నమ్మి భిక్షుకులయ్యారు. విద్యాధర క్షేత్రకేతులు వారి గృహము నశించిపోవునట్టి ఉపదేశామునిచ్చాడు. ప్రహ్లాదుని తనకు శిష్యునిగా చేసుకుని హిరణ్యకశిపుని యొక్క గొప్ప దుఃఖములు పాలు చేశాడు. అతని యొక్క మరణానికి కారణభూతుడయ్యాడు. ఆ విధంగా స్తంభోద్భవుని దర్శింపజేశాడు. అతడు సదా ఇతరుల యందు బుద్ధి భేదాన్ని కలిగించేటువంటి వాడు. అంత నారదుని యొక్క విద్య చెవులకు ఇంపుగా ఉంటుందమ్మా. అంతేకాదు, నారదుని యొక్క విద్య చెవులకు ఇంపైనటువంటిది కూడా. దాన్ని విన్నటువంటి వాడు ఇల్లు వదిలి వెంటనే భిక్షాటన చేస్తూ ఉంటాడు. అతని యొక్క మనస్సు మాలిన్యముతో కూడినటువంటిది. కేవలము శరీరమే సదా ఉజ్వలంగా కనిపిస్తుంది. ఆయన వెంట నుండి ఆయన గురించి మేము బాగుగా తెలుసుకున్నటువంటి విషయాలనే మాకు బాగుగా ఎరుంగుదము కాబట్టి నీకు తెలియజేస్తున్నాము. ఆయన యొక్క ఉపదేశాన్ని పొంది గొప్ప గొప్ప విద్వాంసుల చేత సమ్మానితురాలవు నీవు కూడా వ్యర్థంగానే ఆయన విశ్వసించావమ్మా. మూర్ఖురాలవై దుష్కరమైనటువంటి తపస్సును ఆచరింపు సాగుతున్నావు నువ్వు. ఓ బాలా గిరిరాజ నందిని, నీవు రుద్రుని గురించి మీ యొక్క గొప్ప గొప్పదైనటువంటి తపస్సును చేస్తూ ఉన్నావు. ఆ రుద్రుడు సదా ఉదాసీనుడు, నిర్వికారుడు, కామదేవునకు శత్రువు. ఇందులో ఏమాత్రం కూడా సంశయం లేదు. ఆయన అమంగళకరములైనటువంటి వస్తువులతో కూడినటువంటి శరీరాన్ని ధరించి ఉంటాడు. సిగ్గునకు స్వస్తి చెప్పాడు. ఆయనకు ఎక్కడా కూడా ఇల్లు వాకిలి కూడా లేదు. ఏ కులమున జన్మించాడో ఎవరికీ తెలియదు. కుత్సిత వేషంతో భూత ప్రేతాల వెంట తిరుగుతూ ఉంటాడమ్మా. దిగంబరుడై శూలధారి అయి ఉంటాడు. దిగంబరుడై శూలమును ధరించుతాడు ఉంటాడు. ధూర్తుడైనటువంటి నారదుడు తన యొక్క మాయ మాటల చేత, మాయ చేత నీ విశేష జ్ఞానమును నశింపజేశాడమ్మా.
యుక్తితో నిన్ను మోహితురాలను చేశాడు. నీతో తపస్సు చేయిస్తూ ఉన్నాడు, చేయించాడు కూడా. ఓ దేవేశ్వరి గిరిరాజ నందిని, అట్టి వరిని పొంది నీవు ఏమి సుఖాన్ని పొందినవో ఆలోచించుకో. మొదట రుద్రుడు బాగుగా ఆలోచించి సాధ్వి అయినటువంటి సతీదేవిని వివాహం చేసుకున్నాడు. కొన్ని దినములు కూడా ఆమెతో కాపురం చేయలేని మూర్ఖుడు ఆ దీనురాలకు దోషమును ఆపాదించి పరిత్యజించాడు. స్వయంగా స్వతంత్రుడై నిష్కలము అనగా గుణరహితము శోకరహితమైనటువంటి తన యొక్క స్వరూపాన్ని ధ్యానించుతూ అందులోనే సుఖంగా రమిస్తూ ఉంటాడమ్మా. ఓ దేవి, సదా ఒంటరిగా ఉండివాడు శాంతుడు, సాంగత్య రహితుడు, అద్వితీయుడు అయినటువంటి వారితో ఏ స్త్రీను కూడా ఏ విధంగా ఉండగలదు, ఎట్లు మన్నగలదు. ఇప్పటికైనా కూడా ఏమీ కాలము మించిపోలేదు. నీవు మా యొక్క ఆజ్ఞను మన్నించి మా మాటను గౌరవించి నీవు ఇంటికి తిరిగి పోము. ఆ దుర్బుద్ధి అయినటువంటి ఆ నారద మాటలచే ప్రేరేపించబడినటువంటి నీవు ఆ దుర్బుద్ధి అయినటువంటి శివుని యొక్క ధ్యాసని, ఆ తపస్సుని కూడా వదిలిపెట్టమ్మా భాగ్యవంతురాలా. దీనివల్ల నీకు ఎల్లప్పుడూ కూడా మేలే జరుగుతుంది. విష్ణు భగవానుడు సకల సద్గుణ సంపన్నుడు, నీకు తగినటువంటి వరుడు. ఆయన వైకుంఠంలో ఉంటాడు, వైకుంఠమును నివసిస్తూ ఉంటాడు. లక్ష్మీదేవికి భర్త, నానా విధములైనటువంటి క్రీడలను చేయటందు బహునేర్పరి. మేము ఆయనతో నీ యొక్క వివాహం చేయించడం కాక అది నీకు సకల సుఖములను సౌఖ్యములను కూడా ప్రసాదిస్తుందమ్మా. ఓ పార్వతీ గిరిరాజ నందిని ఉమా అపర్ణ, రుద్రుని వివాహం ఆడవలను అనేటువంటి నీ యొక్క పట్టుదలను వదిలిపెట్టవలసింది. నీవు ఆ పట్టుదలను వదిలిపెట్టి నీవు సుఖంగా ఉండము అని చెప్పి ఆ యొక్క వాక్యాన్ని తెలిపారు ఆ ఋషులు. మళ్ళా బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారద, వారి యొక్క మాటలను విని ఆ జగదంబ ఒక్క నవ్వు నవ్విందయ్యా. జ్ఞాన విశాలులైనటువంటి ఆ సప్తర్షులతో, ఆ మునులతో మరలా ఆ పార్వతి ఈ విధంగా తెలియజేసింది అనేటువంటి విషయాలను మనం తెలుసుకుంటున్నాం. అంత పార్వతి ఏ విధంగా ఆ సప్తఋషుకు ఏం మాట్లాడింది అనేటువంటి విషయాన్ని మనము రాబోయేటువంటి రోజున తెలుసుకుందామని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుందాం. శివ శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేకపరం వందే శిఖారాయ నమో నమః. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.